హలో అండి, ఇంతకుముందు మనం వీడియోస్లో ప్రాచీన విద్యా విధానం అండ్ బౌద్ధ విద్యా విధానం, ఇస్లాం విద్యా విధానాల గురించి నేర్చుకున్నాం కదా. సో మూడింటి గురించి మనం ఈ ఒక టేబుల్లో చూద్దాము, వాటి యొక్క డిఫరెన్సెస్ అనేవి చూద్దాము, ఈజీగా మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసరికి వేద విద్యా కాలంలో విద్య ప్రారంభ వయసు ఏంటో చూద్దాము. బ్రాహ్మణులకైతేనేమో 8 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది అండ్ క్షత్రియులకు 11 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది. కొన్నిట్లలో అయితే 10 సంవత్సరాలైనా ఇచ్చారండి, మనకి 10 సంవత్సరాలే కరెక్ట్ అవుతుంది. సో క్షత్రియులకైతే 10 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది అండ్ వైశ్యులకైతే 12 సంవత్సరాలకు విద్య అనేది ప్రారంభం అవుతుంది. అండ్ ఈ వేద విద్యలో స్త్రీలకు, శూద్రులకు విద్యా సౌకర్యం అనేది కల్పించబడలేదు. సో ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలాగే వీరి యొక్క విద్యాకాలం అనేది గుర్తుంచుకోవాలి. బ్రాహ్మణులకైతే 8 సంవత్సరాలకు స్టార్ట్ అయిన కారణంగా వారి యొక్క విద్యాకాలం వచ్చేసి 10 సంవత్సరాలు ఉంటుంది. క్షత్రియులకైతే 10 సంవత్సరాలకు స్టార్ట్ అవుతున్న కారణంగా వారి యొక్క విద్యాకాలం వచ్చేసి 8 సంవత్సరాలు. అండ్ వైశ్యులకైతే 12 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి వారికి విద్యాకాలం వచ్చేసి 6 సంవత్సరాలకు విద్యాకాలం అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానంలో అందరికీ కూడా బాలబాలికలకు 8 సంవత్సరాల వయసు రాగానే విద్య అనేది ప్రారంభం అవుతుంది. అండ్ ఇస్లాం విద్యా కాలంలో 4 సంవత్సరాల, ఇక్కడ స్త్రీలకు విద్యా సౌకర్యం అనేది కల్పించబడలేదు. అండ్ బాలురకు మాత్రమే 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులు రాగానే విద్యాభ్యాసం అనేది ప్రారంభం అవుతుంది. అండ్ ఇక్కడ ముస్లింలలో ధనికులైన పిల్లలకు అంటే బాలికలకు విద్యాభ్యాసం అందించాలంటే ఇంటి వద్దనే విద్యను అందించేవారు. దానిని మనం జర్ఫీ పాని అని అంటామనేది గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్ విద్య ముగింపు వయసు. ఇక్కడ బ్రాహ్మణులకు, క్షత్రియులకు అండ్ వైశ్యులకు 18 సంవత్సరాలు అందరికీ రాగానే విద్యాభ్యాసం అనేది పూర్తి అవుతుంది. అండ్ బౌద్ధ విద్యా కాలంలో 20 సంవత్సరాలు రాగానే పూర్తి అవుతుంది. అండ్ ఇస్లాం విద్యా కాలంలో ఇక్కడ ముగింపు వయసు అనేది లేదు. అండ్ విద్య ప్రారంభ ఉత్సవం ఏంటో చూద్దాము. వేద విద్యలో అయితే ఉపనయనం అనే వేడుక ద్వారా విద్యాభ్యాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఉపనయనంలో ఉప అంటే ఏంటి? సమీపం అని నేర్చుకున్నాము. నయనం అంటే కన్ను లేదా నేత్రం, అంటే జ్ఞాన సముపార్జనకై సమీపాన ఉండడం అని అర్థం. సో ఉపనయనం అంటే జ్ఞాన సముపార్జనకై సమీపాన ఉండడం అని అర్థం. సో ఈ వేడుక ద్వారా విద్యాభ్యాసం అనేది ప్రారంభం అవుతుంది. అండ్ బౌద్ధ విద్యాకాలం వచ్చేసరికి పబ్బజ అనే వేడుక ద్వారా విద్యాభ్యాసం అనేది ప్రారంభం అవుతుంది. పబ్బజ అంటే ఏంటి? దారి చూపడం లేదా ముందుకు వెళ్ళడం అని అర్థం.
సో వీరికి 8 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది, 20 సంవత్సరాలకు ఎండ్ అవుతుంది. కాబట్టి వీరి యొక్క విద్యాకాలం అనేది 12 సంవత్సరాలు ఉంటుంది. అండ్ నెక్స్ట్ బిస్మిల్లా. ఇస్లాం విద్యా విధానంలో బిస్మిల్లా అనే వేడుక ద్వారా బాలురకు 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకు ప్రారంభం అవుతుంది. బిస్మిల్లాలో ఇక్కడ గురువు శిష్యుని దగ్గరగా తీసుకొని ఖురాన్లోని నీతి వాక్యాలను చదివి వినిపించడం ద్వారా ఈ యొక్క వేడుక అనేది ప్రారంభం అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి విద్య ముగింపు ఉత్సవం ఏంటి? వేదకాలంలో అయితే సమవర్తన ద్వారా ముగింపు అనేది జరుగుతుంది. అండ్ అదే బౌద్ధ విద్యా విధానంలో అయితే ఉపసంపద అనే వేడుక ద్వారా విద్య ముగుస్తుంది. ఇస్లాం విద్యా విధానంలో ముగింపు ఉత్సవం అనేది లేదు. అండ్ నెక్స్ట్ విద్యా లక్ష్యాలు ఏంటి? వేద విద్యలో అయితే మోక్షానికి దారి చూపడం విద్య యొక్క లక్ష్యం. అండ్ బౌద్ధ విద్యా కాలంలో దుఃఖాన్ని నివారించడం. అండ్ ఇస్లాం విద్యా విధానంలో ముస్లిం రాజ్యాన్ని పటిష్టపరచడం వీరి యొక్క విద్యా లక్ష్యం. అండ్ విద్యా లక్షణం ఏంటి? వేద విద్యలో ఉచిత విద్యను అందించారు. అండ్ బౌద్ధ విద్యలో అందరికీ విద్యను అందించారు. అండ్ ఇస్లాం విద్యలో విజ్ఞానాన్ని సంపాదించడం అనేది ఇక్కడ నేర్పించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బోధన భాష ఏంటి? వేద విద్యలో అయితే సంస్కృతంలో బోధన చేశారు. అండ్ బౌద్ధ విద్యలో పాలి ప్రాకృతంలో చేశారు. అండ్ జైన మతంలో కూడా, జైన విద్యా విధానంలో కూడా పాలి ప్రాకృతంలోనే విద్యాభ్యాసం అనేది బోధించారు. అండ్ ఇస్లాం విద్యా విధానంలో అరబిక్, పర్షియన్ భాషలలో విద్యాభ్యాసం అనేది చేశారు. అండ్ జైన విద్య వచ్చేసరికి మనకి అక్కడ పాఠశాల ప్రారంభం 5 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది అనేది గుర్తుంచుకోవాలి. ఓకే. అండ్ నెక్స్ట్ బోధనా పద్ధతులు వాచిక, మౌఖిక. అన్నిట్లో కూడా వాచిక, మౌఖిక, చర్చ, సంభాషణ ద్వారా ఇక్కడ బోధనా పద్ధతులు అనేవి నిర్వహిస్తారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇస్లాం విద్యలో ప్రశ్నోత్తర పద్ధతి అనేది గుర్తుంచుకోవాలి. సో ఈ ప్రశ్నోత్తర పద్ధతిని పరిచయం చేసింది ఎవరని చెప్పుకున్నాము? అరబ్బులు అని చెప్పుకున్నాము. ఈ మూడింటి గురించి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవరైనా ఆ వీడియోస్ చూడకపోతే చూడండి. అండ్ జైన విద్యా విధానంలో మనకి త్రిపీటకాలు, పంచమహావ్రతాలు అనేవి గుర్తుంచుకోవాలి. అండ్ వారి జైన మతస్థులను మనం ఏమనేవారు? తీర్థంకరులు అని అంటారు. అండ్ జైన మతంలో విద్యా లక్ష్యాలు చెప్పుకోవాలంటే సంవర, నిజ్జర, లోక కళ్యాణం, పరలోక ప్రాప్తి. అండ్ ఈ రెండు వస్తాయి. ఏవి? త్రిపీటకాలు, పంచమహావ్రతాలు అనేవి వస్తాయి.
జైన మతంలో అయితే వైయక్తిక బోధనా పద్ధతులు అనేవి ఉంటాయి. సో ఇండివిజువల్గా బోధన అనేది నిర్వహిస్తారు.
వేద విద్యా కాలంలో గురుకులాలు, పరిషత్ ఇవన్నీ ఆశ్రమాలు ఉండేవి. అండ్ బౌద్ధ విద్యా కాలంలో ఆరామాలు, విహారాలు, మఠాలు ఉండేవి. అండ్ ఇస్లాం విద్యాకాలంలో మక్తాబు, మదరసా, ఐలాలు ఉండేవి. అండ్ జైన విద్యాకాలంలో ఆరామాలు, విహారాలు, ఆశ్రయాలు ఉండేవి. సో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.